అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 367. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1095. కనకమృగము బట్టి కడుబోరి చంపిన నరుడు రాజరాజు నమ్మి చూడ దరముగాని కర్మ మరుగుదానంటిరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: బంగారు లేడిని బట్టి చంపినా నరుడు రాజరాజును నమ్మికతో చేరవచ్చును గాని కర్మ పరిపాకమును ఎవరునూ కనుగొనలేరు. వేమన పద్యాలు 1096. ఆనుకూల్యము గల అంగన గలిగిన సతికి పతికి పరమ సౌఖ్యమమరు ప్రాతికూల్యమైన పరిహరింప సుఖంబు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: ఒద్దిక కలిగిన భార్య ఉన్నట్లయితే ఆమెకు ఆమె భర్తకు సుఖ సంతోషాలు సమకూరి ఆ కాపురం ఒడిదుడుకులు లేకుండా నడుస్తుంది. విరుద్ధమైతే మాత్రం ఆ దాంపత్యం నిలువదు. అట్లాంటప్పుడు ఆమెను వదిలేయటం తప్ప గత్యంతరం లేదు అంటున్నాడు వేమన. వేమన పద్యాలు 1097. కనక సొమ్ములెన్నో కనకంబదొక్కటే, పసుల వన్నెలెన్నో పాలొకటియే, పుష్పజాతులెన్నో పూజ యొక్కటే సుమీ. విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: బంగారం ఒక్కటియే, వాటి ఆభరణాలు రకరకములుగా తయారగును. పశువులు వివిధ రంగులలో ఉండును, కానీ వాటి పాలు మాత్రం తెల్లగానే ఉండును. పుష్పములు పలు రకములుగా ఉన్నా పూజ యొక్కటియే గదా. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.